నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist and money power coach Baba Prasad Win గురువు గారు. నమస్కారం గురుగారు.
ఎస్, నమస్తే గాయత్రి, నమస్తే, చెప్పండి.
గురుగారు, ఈ మధ్య రేపు చూస్తూ ఉంటే కార్స్కి కానీ బైక్స్కి కానీ లేదా ఏ వెహికల్స్కి కానీ ఫ్యాన్సీ నంబర్స్ యూజ్ చేస్తున్నారు. అది పక్కకు పెడితే లక్కీ నెంబర్స్ యూజ్ చేస్తున్నారు ఇప్పుడు. అసలు లక్కీ నెంబర్స్, ఫ్యాన్సీ నంబర్స్ గురించి చెప్పండి గురువు గారు మాకు.
ఎస్, ట్రెండ్ చేంజ్ అయింది గాయత్రి, ట్రెండ్ చేంజ్ అయింది. ఎందుకంటే అందరికి అర్థమైపోతుంది. అది మనం చేస్తున్న ప్రయత్నం, మనలాంటి ఇంకా చాలామంది మిత్రులు న్యూమరాలజిస్టులు చేస్తున్న ప్రయత్నంలో చాలామందికి ఈ లైట్ వెలుగుతుంది. అంటే నెంబర్స్, ఫ్యాన్సీ నెంబర్స్ మొత్తుకుంటున్నాం మనం. బ్రదర్, మీ నెంబర్లు ఏవైతే ఫ్యాన్సీ నెంబర్లు పెట్టుకుంటారో ఈ మీ లక్కీ నెంబర్లు కావు, ఈ మీ లక్కీ నెంబర్లు కావు, పెట్టుకోకండి అని చెప్పి చాలా రోజుల నుంచి మనం చేస్తున్న
కానీ గురుగారు ఫ్యాన్సీ నెంబర్స్ ఇంకా ఎక్కువ రేటు తోటి తీసుకుంటారు.
మళ్ళీ అదొక దరిద్రం. ఇప్పుడు వాళ్ళు ఫ్యాన్సీ నెంబర్, వీళ్ళ లక్కీ నెంబర్ కాదు అది, ఫ్యాన్సీ కొనేస్తారు, లక్షలు లక్షలు పెట్టుకుంటారు.
<laughs> అవును.
సో మళ్ళీ అది తీరా చూస్తే వాళ్ళ శత్రు నెంబర్ అయి కూర్చుంటుంది, రైట్? చాలా ఇబ్బంది. అది మొన్న ఫర్ ఎగ్జాంపుల్ నాకు వైజాగ్ నుంచి ఒక ఆమె మంచి హై ప్రొఫెషన్లో ఉన్నది, ఐటీలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ డిపార్ట్మెంట్లో ఉన్నది. నా వీడియో చూసి ఫోన్ చేసింది. అంటే నేను మన కన్సల్టింగ్ చెప్పాను. అలా ఉంటుందా అంటే మీరు చూసుకోండి అమ్మా, నీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పాను, ఈ నెంబర్ మిమ్మల్ని ప్రభావితం చేస్తూ ఉంటుంది. చాలా కరెక్ట్ గురుగారు, మీరు భలే చెప్తున్నారు నాకు ఇమీడియట్. అంటే మూడు లక్కీ నెంబర్ అక్కడ ఏపీ ఫార్టీ ఎఫ్జే అనే సిరీస్ నడుస్తుంది వైజాగ్లో, మనం నెంబర్స్ ప్రొవైడ్ చేయడం అనేది. అంటే ఎంత చదువుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు అవగాహన పెరుగుతుంది, అందుకే లక్కీ నెంబర్స్ తీసుకుంటా ఉన్నారు.
అవును గురుగారు.
సో ఫ్రెండ్స్, ఎప్పుడైనా లక్కీ వెహికల్ అనగానే గాయత్రి, ఇప్పుడు మనం టోటల్ ఫ్యామిలీ ప్రయా కార్ అనుకోండి, టోటల్ ఫ్యామిలీ ఫ్యామిలీ దాంట్లో ప్రయాణం చేస్తూ ఉంటాం. ఏదైనా జరగరాంది జరిగితే చాలా ఇబ్బంది కదా.
అవును గురువుగారు.
సో అందుకని చాలా కేరింగ్ ఉండాలి. సో టూ వీలర్ కనీసం మీరు భార్య భర్తలైనా వెళ్తారుగా, అప్పుడు ఏదైనా ప్రమాదం. సో కాబట్టి చిన్న సలహా తీసుకొని జీవితాన్ని మార్చుకోవచ్చు. చిన్న నెంబర్ తలకిందులు చేసేస్తుంది మనల్ని. కాబట్టి ఎప్పుడైనా మీరు ఫ్యాన్సీ నెంబర్ల జోలికి వెళ్ళకండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూడండి, ఇప్పుడు సో వైజాగ్ సిరీసే చెప్తాం. ఏపీ ఫార్టీ ఎఫ్జే నడుస్తుంది అక్కడ. F J double nine double nine అనే నెంబర్ ఫ్యాన్సీ నెంబర్తో తీసుకున్నాడు గురుగారు, రైట్? సో ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే ఈ నాలుగు నెంబర్లనే ప్రామాణికంగా తీసుకుంటారు గమ్మత్తుగా. ఎప్పటి నుంచో ఉన్న సాంప్రదాయం ఇది, వాటినే లెక్క పెడతారు. ఇది నెంబర్ కదా, ఫార్టీ అనేది కూడా నెంబరే కదా. సో న్యూమరాలజీ శాస్త్రం ఏం చెప్తుందంటే ఏబిసిడీలో కూడా నెంబర్ ఉన్నాయి అబ్బాయి, వీటిని కూడా కూడాలంటది,
ఓకే.
ఓకేనా? సో చూడండి, ఏ అంటే ఒకటి నెంబరు, పి అంటే ఎనిమిదో నెంబరు, నలభైకి నలభై వేసుకోవాలి, ఎఫ్ అంటే కూడా ఎనిమిదే, జే అంటే త్రీ అవన్, మనకి చాల్డియన్లో ఒకటి వస్తుంది అనుకుంటా. సో మనం ఈ నెంబర్ను చూసి తర్వాత మళ్ళీ నైన్ నైన్ కూడా మనం యాడ్ చేసుకోవాలి, అప్పుడు ఇదే నెంబర్ అవుతుంది.
దీని అంతా టోటల్ చేస్తే వచ్చే సింగిల్ డిజిట్ కింద కన్వర్ట్ చేస్తే అది మీ లక్కీ నెంబరా కాదా అనేది తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? సో అప్పుడే మీకు అది కనెక్టివిటీ నెంబర్ అవుతుంది.
ఒకవేళ పాజిటివ్ వస్తే పాజిటివ్ జరుగుతుంది, నెగిటివ్ వస్తే అంత నెగిటివ్.
అంతే. నెగిటివ్ వస్తే నెగిటివ్ జరుగుతుంది అంతే, తప్పదు కదా. ఇప్పుడు ఇది ఇది మాట్లాడిన ప్రతిసారి నేను జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యామిలీ గురించి మాట్లాడుతూ ఉంటా. ఎందుకంటే ఎంత డ్యామేజ్ జరిగింది వాళ్ళకి, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ బ్రదరు, ఎల్డర్ బ్రదర్ అయినా, సో వాళ్ళందరికీ ఆధారం, పెద్ద ప్రొడ్యూసర్ అయినా, ఎంత హెన్నుదన్నుగా ఉంటాడు.
అవును గురుగారు.
చిన్న యాక్సిడెంట్లో వెళ్ళిపోయారు, రాంగ్ రూట్లో వచ్చినప్పుడు కొట్టేస్తే అయిపోయింది. సో మన వెహికల్ కనుక మనకి లక్కీ నెంబర్ కనుక ఉంటే మనల్ని కాపాడుతుంది ఖచ్చితంగా. ఒక్కోసారి పెద్ద యాక్సిడెంట్లు జరుగుతాయి, సో ఏం జరగదు, వెహికల్ అంతా దుగ్గు దుగ్గు అయిపోతుంది, కానీ వాళ్ళు మాత్రం సేఫ్ సైడ్లో ఉంటారు. దాని అర్థం ఏంది? అనుకోకుండా జరిగే ప్రమాదాలు, ప్రమాదం జరిగినప్పుడు కూడా వాళ్ళు సేఫ్ సైడ్ ఉన్నారంటే that is value of the number.
so అన్నన్ని డబ్బులు పెట్టి fancy number తీసుకోకూడదు.
వేస్ట్ ఎందుకు, శుద్ధ వేస్ట్. అది టోటల్ చేస్తే మీ రాంగ్ నెంబర్ వచ్చింది అనుకోండి.
మళ్ళీ లక్కీ నెంబర్ ఎలా తీసుకోమంటారు గురుగారు?
ఎస్, లక్కీ నెంబర్ ఎప్పుడైనా మీరు ఏం చేయాలంటే ఈ ఇంగ్లీష్ లెటర్స్కున్న అన్ని నెంబర్లను కూడా వేసుకొని తర్వాత మీకు రన్తున్న సిరీస్ నెంబర్ వేసుకొని అటు తర్వాత మీకు నెంబర్ని ప్రొడ్యూస్ చేసుకోవాలి. దాంట్లో ఎప్పుడు కూడా మీకు ఒకటి ఉండాలి, ఐదు ఉండాలి, తర్వాత ఆరు ఉండాలి, తొమ్మిది ఉండాలి. ఈ నాలుగు నెంబర్లు ఖచ్చితంగా రావాలి.
ఓకే, ఈ నెంబర్స్ ఉండాలి.
ఫోర్ను మనం ఇక్కడ అవాయిడ్ చేస్తాం, ఎందుకంటే ఇది రెబల్ నెంబర్, ఇది యాక్సిడెంట్స్ బాగా చేస్తూ ఉంటుంది.
నైన్ ఉండొచ్చు,
నైన్ ఉండొచ్చు. వన్ ఫైవ్ సిక్స్ అనే ఈ నాలుగు నెంబర్లు అడుదిటు ఇటుదటుగా ఇటుదటు అడుదిటుగా ఎట్లయినా చేసుకొని మీరు టోటల్ చేసుకుంటే మీ లక్కీ నెంబర్ వచ్చేట్టుగా ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఎక్కడైనా ఉండొచ్చు.
ఇప్పుడు గమ్మత్తైన విషయం, ఇప్పుడు సపోజ్ వీళ్ళ వెహికల్ మిస్ అయింది, ఇదే నెంబర్ వెహికల్ మిస్ అయింది, మనం డిపార్ట్మెంట్లో కంప్లైంట్ చేయాలి. ఇది మొత్తం రాయాల్సి వస్తుందిగా.
అవును గురుగారు.
ఈ నాలుగు నెంబర్లు రాస్తే పట్టుకుంటాడు ఆ వెహికల్, మిస్ అయిన వెహికల్ పట్టుకోడు కదా.
లేదు.
మరి ఇదంతా రాస్తున్నప్పుడు వీటికి ఎందుకు వాల్యూ ఇయ్యరు? ఇక్కడే మనకు బాగా చికాకైన వ్యవహారం, తెలుసుకోలేరు మిత్రులు. ఈ హడావుడి జీవితంలో క్షణం తిరగలేదు, దమ్మిడి ఆదాయం లేదు, ఇలాంటి పరిస్థితుల్లో ఏంటంటే వీటిని కూడా ఏముందిలే ఏదోటి నడిపించేద్దాం అనే కోణంలో ఉంటారు. కానీ ఎప్పుడైతే మీకు లక్కీ వెహికల్ని పర్ఫెక్ట్గా వాడగలుగుతారో దాని మీద వెళ్తున్న ప్రతిసారి మీకు అది ఫైనాన్షియల్ మ్యాటర్ కావచ్చు, ఫ్యామిలీ మ్యాటర్ కావచ్చు, మీ డ్యూటీకి పోయేది కావచ్చు, ఏదైనా పెళ్లి కార్యక్రమాలు లాంటివి దానికి పోయేది కావచ్చు, అది మీకు పర్ఫెక్ట్గా ఉన్నప్పుడే మీకు అది సహకరిస్తుంది. లేదంటే మీకు అడ్డం తిరిగితే చాలా కష్టం. కొన్ని వెహికల్స్ ఉంటాయి చూడండి, గడిగడికి దెబ్బలు తగులుతూ ఉంటాయి, ఊరికి ఎప్పుడు చూసినా షెడ్లోనే ఉంటుంది.
అవును
కొత్త కారు రీసెంట్గా అయితే నాకు ఒంగోలు నుంచి ఒక ఫ్రెండ్ ఫోన్ చేసిండు, షోరూమ్ నుంచి తీసుకొని వస్తానే యాక్సిడెంట్ అయింది.
అవును గురుగారు.
అది దాని మీద టీఆర్ నెంబర్ కూడా వాళ్ళని ప్రభావితం చేయగలిగే పరిస్థితి.
అవును గురుగారు.
సో అప్పుడు నెంబర్స్కి మనం బాగా ప్రియారిటీ ఇవ్వాలి. ప్రపంచం అంతా నెంబర్ పరిపాలిస్తుంది.
మీకు కాల్ చేస్తే ఏ నెంబర్ కాల్లో చెప్తారా?
ఎస్, మనం ప్రొవైడ్ చేస్తాం, ఈజీ. మీరు స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ బ్యాక్ చేయండి, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి, మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీ లక్కీ నెంబర్ ఏంటో మాకు తెలుస్తుంది, అది మీకు కూడా చెప్తాం. కుండలు కూడా ఫ్రీగా ఇస్తున్నాం, దాన్ని బట్టి కుండలు కూడా వేసిస్తాం. దాంట్లో మీకు మీ లక్కీ నెంబర్ ప్రకారం మీ వెహికల్ నెంబర్ ఇచ్చేస్తాం. మెరాకిల్ కథం, లాగిన్ చేయొచ్చు. ఓకేనా? సో ఎలాంటి ఇబ్బంది లేదు.
ఓకే
Yes, lucky vehicle కోసం మాట్లాడొచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
ఓకే గురుగారు, లక్కీ vehicle number గురించి ఎంతో చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు.
Yes, thank you, thank you, thank you everyone,
ఆ, చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారితో మాట్లాడాలి లేదా కలవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.
thank you everyone, thank you.